నేను డాక్టర్ బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్నగర్, హైదరాబాద్. సో ఈరోజు ప్రేక్షకులకందరికీ మూత్ర జబ్బుల ద్వారా వచ్చేటటువంటి అత్యంత ముఖ్యమైన జబ్బు కిడ్నీలో రాళ్ళు are kidney stones అంటాము. మూత్రంలో రాళ్ళు ఏర్పడడానికి గల కారణాలు, వస్తే ఏం చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఇత్యాది విషయాలన్నీ ఈరోజు చెప్పుకుందాం. ముఖ్యంగా రావడానికి గల కారణాలు, మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు ఏం తీసుకోకూడదు. ఫస్ట్ తీసుకోకూడని పదార్థాలు పాలకూర, టమాటా, చుక్కకూర, cool drinks, pizzas, burgers, junk foods, బయట ఆహార పదార్థాలు ఏవి కూడా తీసుకోకూడదు. తీసుకోవలసిన ఆహార పదార్థాలు చింతపండు చారు కానీ లేదా నిమ్మరసం కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. టమాటా మట్టుకే తీసుకోకూడదు కాబట్టి చింతపండు రసం నిరభ్యంతరంగా తీసుకోవచ్చును. చారు లేదా చింతపండు రసం అని అంటాము, తీసుకోవచ్చు. మిగతా ఆహార పదార్థాలన్నీ కూడా తీసుకోవచ్చు. దుంపకూరలు కాస్త తగ్గించడం మంచిది. గంగవాయల కూర, ఇంకా వేరే బచ్చలాకు ఇలాంటి ఆకుకూరలు తీసుకోవచ్చు. అన్ని రకాల కూరగాయలు, బీరకాయ, సోరకాయ, తర్వాత బెండకాయ, ఇలా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవచ్చు. ఏ పరిస్థితుల్లోనూ ఏ రకమైన ఆకుకూరలు ఆపేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి అనుమానాస్పదంగా ఉంటుంది, ఏంటి టమాటా తినకూడదు అని మేము చెప్పాము. ఏం చేస్తారు చాలామంది జనాలు, టమాటాలో విత్తులు లేకుంటే సరిపోతుంది, ఉట్టి రసం తీసుకోవచ్చు, ఏం కాదు అనేటటువంటి ఒక రకమైన ఫోబియా, నమ్మకం ఉంది జనాలలో. కాబట్టి టమాటా ఏ పరిస్థితుల్లో ఏ విధంగానూ తీసుకోకూడదు. టమాటా పిక్కిలు కానీ, టమాటా రసం కానీ, టమాటా కూర కానీ తీసుకోకూడదు. ఆ పైన చెప్పినవి ఏవైతే ఉన్నాయో టమాటా, పాలకూర, చుక్కకూర, ఇంకొకటి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కూడా తీసుకోకూడదు. ఈ 4-5 రకాల ఆహార పదార్థాలు ఏ విధంగా తీసుకోకూడదు. అది కాకుండా cool drinks, junk foods, fast foods, బయట తీసేటటువంటి ఆహార పదార్థాలు ఏవి కూడా, ఇంక్లూడింగ్ మ్యాగీ, నూడిల్స్ కూడా తినకూడదు. ఇంట్లో చేసుకున్నటువంటి ఆహార పదార్థాలు మట్టుకే నిర్దిష్టంగా అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవచ్చును. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మామూలుగా నీరు ఎక్కువ తాగండి అని చెప్తాము. నీరు ఎక్కువ తాగండి అనగానే 1 లీటర్, 1 లీటర్, 1 లీటర్ ఇలా తాగుతుంటారు. అక్కడ పెట్టుకొని బలవంతంగా నీళ్ళు తాగుతుంటారు. అది ఎంత మాత్రం మంచిది కాదు. దానివల్ల కూడా మూత్రపిండాల జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్ని మూత్రపిండాల పైన బరువు ఎక్కువగా పడి ఫిల్టర్ చేయలేని పరిస్థితి, త్వర త్వరగా ఫిల్టర్ చేయలేని పరిస్థితి, కిడ్నీల మీద బరువు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నీరు మామూలుగా మోతాదుగా మట్టుకే తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు ఒక 2-3 గ్లాసుల నీళ్లు ఎన్ని తాగగలిగితే అన్ని, మళ్ళీ పలహారం చేస్తున్నప్పుడు ఒక 2-3 గ్లాసుల నీళ్లు బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగాలి. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు, టిఫిన్ చేస్తున్నప్పుడు ఎలాంటి నీరు తీసుకోకపోవడం చాలా మంచిది. ఆ తర్వాత భోజనం విరామం సమయం వరకు 1-2 గంటల వరకు పాలు లేదా పళ్ళ రసాలు, నీళ్లు కూడా మామూలుగా 2 గ్లాసులు 3 గ్లాసుల నీళ్లు ఎన్ని తాగగలిగితే అన్ని నీళ్లు కొంత కొంత సమయం ఇస్తూ భోజనం సమయం వరకు నీటిని తాగవచ్చును. కానీ భోజనం సమయంలో ఎలాంటి నీరు తీసుకోకపోవడం మంచిది. ఒకవేళ అసౌకర్యంగా ఉండి పొలుమారితే లేదా ఆహారం మింగలేని పరిస్థితి ఏర్పడితే కాస్త నీరు తీసుకోవచ్చును. భోజనం పూర్తి చేసిన తర్వాత మళ్ళీ 2 గంటల సమయం వెచ్చించి ఆ తర్వాత నీటిని తీసుకోవడం మంచిది. 1, 2, 3, 4 గ్లాసులు ఆ విధంగా సాయంత్రం 4 గంటల వరకు నీళ్ళు తీసుకోవడం మంచిది. దాదాపు మళ్ళీ అప్పుడు స్నాక్స్ కానీ పాలు, బ్రెడ్ లేదా పళ్ళ రసాలు, అన్ని రకాల పళ్ళ రసాలు తీసుకోవచ్చు. పళ్ళు తినవచ్చు. పళ్ళల్లో ఎలాంటి నిషిద్ధం లేదు, అన్ని రకాల పళ్ళు వాడవచ్చును. చివరికి రాత్రి భోజనం టైంలో భోజనం కూడా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం, అన్ని రకాల కూరగాయలు, రసం, మజ్జిగ ఇలా తీసుకోవచ్చు. భోజనం తర్వాత మామూలుగా 2 గంటల సమయం తీసుకొని అప్పుడు 1-2 గ్లాసుల నీళ్లు తాగి నీళ్లు తీసుకొని విశ్రమించడం మంచిది. భోజనం చేశాక ఒక 10 నుంచి 20 నిమిషాలు మామూలుగా నడవాలి తప్పకుండా. నడవకపోవడం వల్ల, అలాగే కూర్చోవడం వల్ల ఆహారం గొంతులోకి వస్తుంది, మూత్రాశయం పైన జీర్ణాశయం పైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల కూడా ప్రమాదం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మలబద్ధకం లేకుండా కూడా చూసుకోవాలి. మలబద్ధకం ఉండడం వల్ల కూడా కొన్నిమార్లు రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మలబద్ధకం లేకుండా స్టూల్ మోషన్స్ సాఫీగా జరిగేటట్టుగా, ఈజీగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అందుకోసం రోజు ఉదయం లేవగానే ఒక 2-3 గ్లాసులు, 2 గ్లాసులు ఎవరు తాగగలిగినన్ని నీళ్ళు, మినిమం 2 గ్లాసులకు తగ్గకుండా గోరువెచ్చటి నీళ్ళు తాగడం మంచిది. దానివల్ల మలబద్ధకం లేకుండా పోతుంది. దానితో మలబద్ధకం ఉండదు కనుక స్టోన్స్ తయారయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి.
ఇలా ఆహార పద్ధతులను పాటిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే దాదాపుగా రాళ్ళు తయారుగా. స్టోన్స్ వచ్చిన వాళ్ళకి పైన చెప్పిన ఆహార పదార్థాలు, నిషిద్ధ ఆహార పదార్థాలు ఎంత మాత్రం ఏమరుపాటుగా తీసుకోకూడదు. ఏవైతే వద్దు అని చెప్పినటువంటి ఆహార పదార్థాలు ఉన్నావో అవి అసలు తీసుకోకూడదు. తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఇదమిద్దంగా యథావిధిగా తీసుకోవడం మంచిది. స్టోన్స్ ఒకసారి వచ్చినాయంటే, స్టోన్స్ వచ్చినాయని ఎలా నిర్ధారించాలి? మూత్ర పరీక్షకు వెళితే మూత్రంలో మైక్రోస్కోపికల్ ఎగ్జామినేషన్లో క్రిస్టల్స్ అని వస్తాయి. అందులో చాలా రకాల స్టోన్స్ ఉన్నాయి. ఆల్కహాలిక్ స్టోన్స్ అని, క్రిస్టల్స్ అని, స్క్వేర్స్ క్రిస్టల్స్ అని, అమోనియం బయోరేట్ క్రిస్టల్స్ అని, కాల్షియం క్రిస్టల్స్ అని, ఇలా చాలా రకాల స్టోన్స్ ఉన్నాయి. అవి ఏ రకమైన స్టోన్స్ అని తెలియాలంటే urine examination, urine for microscopical examination వెళ్తే చేసి చెప్తారు. అది కాకుండా అల్ట్రాసౌండ్ స్కాన్ అని చెప్పి అబ్డామిన్ కోసం తీస్తారు. తీయడం వల్ల కూడా కిడ్నీలో ఏమైనా లోపాలు ఉన్నాయా, అబ్డామిన్లో లోపాలు ఉన్నాయా, యూరిత్రల్ లోపాలు ఉన్నాయా, స్టోన్ ఎక్కడ ఉంది, ఏ సైజులో ఉంది అనేది తెలుస్తుంది. ఏ రకమైన క్రిస్టల్ అనేది మూత్ర పరీక్షలో మటుకే తెలుస్తుంది. కాకపోతే ఎక్కడ ఉన్నాయి స్టోన్స్, ఎంత సైజులో ఉన్నాయి, కిడ్నీలో ఉన్నాయా లేదా మూత్రనాళాలలో ఉన్నాయా, బ్లాడర్లో ఉన్నాయా తెలియజేయడానికి మటుకు ఎక్స్రే లేదా అల్ట్రాసౌండ్ స్కాన్ తీయడం వలన మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే దాని లక్షణాలు ఫిజికల్గా మనం తెలుసుకోవడానికి అబ్డామిన్ వెనుక ప్రాంతంలో, కడుపు కింది ప్రాంతంలో నొప్పి వస్తుంది, లేదా వెనుక ప్రాంతం నడుము దగ్గర కూడా విపరీతమైన నొప్పి, భరించలేనంత నొప్పి వస్తుంది. మనం ఇంజెక్షన్స్ తీసుకున్నా అప్పటికే జస్ట్ ఒక అరగంట గంట తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఏ పరిస్థితుల్లో విపరీతమైన నొప్పి, అన్బేరబుల్ కండిషన్ అంటాం దాన్ని, భరించలేని నొప్పి, చాలా సివియర్గా పొత్తి కడుపు దిగువ ప్రాంతంలో బాగా నొప్పి వస్తుంది, వెనుక నడుం ప్రాంతంలో కూడా నొప్పి బాగా వస్తుంది. సో అవి మనకి స్వతహా తెలుసుకునే లక్షణాలు. అయినప్పటికీ మూత్ర పరీక్షలు, తర్వాత ఎక్స్రే కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలు చేస్తే మట్టుకే మనకు స్టోన్స్ ఉన్నావా, ఉంటే ఏ ప్రాంతంలో ఉన్నవి అనే తెలుస్తుంది. ఈ కిడ్నీస్ అన్ని జాగ్రత్తగా పనిచేస్తూ ఉంటే మనకేవి రావు. సరే, స్టోన్స్ వచ్చాయి, వచ్చాక మరి ఏం చేయాలి, ఏ రకమైన స్టోన్స్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది తెలిసిపోతుంది. తెలిసిపోయాక మనం వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఎక్కడ ఉన్నాయి, యూరిన్లో, యూరిత్రాలో ఉన్నాయా, రీనల్ ట్యూబ్లో ఉన్నాయా, రీనల్ ట్యూబ్యూల్ అంటాము, రీనల్ వెయిన్, దాని ద్వారా రక్తం గుండె నుంచి రక్తం వస్తుంటుంది. ఒక్కొక్కసారి రీనల్ ట్యూబ్యూల్లో కూడా స్టోన్స్ ఏర్పడే అవకాశం ఉంది, దాన్ని రీనల్ స్టోన్ అని అంటాము. సో మనం అల్ట్రాసౌండ్ స్కాన్ తీయడం వల్ల ఎక్కడుంది స్టోన్ అనేది తెలిసిపోతుంది. కాబట్టి దానికి సరిపడేటటువంటి వైద్య చికిత్సలు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మనం ఇంట్లోనే జాగ్రత్తగా ఈ అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తూ ఆహార నియమాలు పాటిస్తూ ఉండడం మంచిది. అప్పటికీ తగ్గని పరిస్థితుల్లో స్టోన్స్ కనుక ఇంట్లో తగ్గడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. అయినప్పటికీ ఒక ముఖ్యమైన గృహ ఔషధం చెప్తాను. అది మీరు స్వయంగా మంచిగా నోట్ చేసుకుని నిర్దిష్టంగా కొంత వాడితే ఉపశమనం లభించే అవకాశం ఉంది అప్పటికప్పుడు. ఏంటి? గోక్షూరా చూర్ణం అని చెప్తాము, చిట్టి పల్లేరుకాయల చూర్ణము అంటాము. ఆ పల్లేరుకాయల చూర్ణము ఒక 20 గ్రాములు తీసుకొని, వట్టివేర్ల చూర్ణం ఒక 20 గ్రాములు తీసుకొని, ఆమ్లా చూర్ణం 20 గ్రాములు తీసుకొని, తర్వాత మాని పసుపు చూర్ణం కూడా పనిచేస్తుంది కాబట్టి మాని పసుపు చూర్ణం 20 గ్రాములు తీసుకొని, ఇవన్నీ కలుపుకొని విడివిడిగా చూర్ణం చేసుకొని వాటిని అన్నీ కలిపి ఒక సీసాలకి ఎత్తి పెట్టుకొని ఆ చూర్ణాన్ని 2.5 గ్రాములు అర స్పూన్ నుంచి స్పూన్ వరకు, ఒక చెంచాడు వరకు అవసరాన్ని బట్టి గోరువెచ్చటి నీళ్ళతో కానీ మజ్జిగతో కానీ భోజనానికి ఒక 20 నుంచి 30 నిమిషాల ముందర తీసుకోవడం మంచిది. ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవడం మంచిది. రాత్రి భోజనానికి అరగంట ముందు ఈ మనం తయారు చేసి పెట్టుకున్న ఔషధాన్ని నీటితో కానీ మజ్జిగతో కానీ తాగాలి. అలా తాగినట్టయితే స్టోన్స్ తగ్గే అవకాశం ఉంది. స్టోన్స్ కరిగిపోయే అవకాశం కూడా మెల్లమెల్లగా కరిగిపోతుంటాయి. అలా కరిగిపోయి మూత్రం ద్వారా వెళ్ళిపోతుంటాయి. సో ఈ విధంగా జాగ్రత్తగా మందు తయారు చేసుకుని ఆ విధంగా వాడడం వల్ల స్టోన్స్ తగ్గే అవకాశం ఉంది. ఇంకొక చికిత్స ఏంటంటే వేప చూర్ణం అంటాం. మామూలుగా వేపాకు చూర్ణం మార్కెట్లో ఇప్పుడు రెడీగా దొరుకుతుంది. మనం చేసుకుంటే వేపాకు చూర్ణం సరిగా ఉండదు, పురుగు వస్తుంది, దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాబట్టి వేప చూర్ణం, నీమ్ చూర్ణము అంటే ఇస్తారు, పౌడర్ అంటే. సో అలాంటి పౌడర్ తీసుకొని ఒక 2.5 నుంచి 5 గ్రాముల చూర్ణాన్ని నీళ్ళలో కలిపి కానీ లేదా చిన్న ఉండలాగా చేసుకొని కానీ ఉదయం సాయంత్రం తినడం మంచి. శనగ్గింజంత అంటారు, ఈ మాత్రం సైజ్ చేసుకొని తినాలి. తింటూ ఉంటే దీని ద్వారా కూడా మూత్రపిండాల్లో వచ్చినటువంటి రాళ్ళు, స్టోన్స్ తగ్గే అవకాశం ఉంది. దీనికి ఎక్కువ నీళ్ళు తాగాలి. 13 mm వరకు ఈ వేప చూర్ణం తీసుకోవడం వల్ల అత్యధికంగా 13 mm సైజు ఉన్నప్పటి స్టోన్స్ కూడా కరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నిర్దిష్ట ప్రమాణంలో జాగ్రత్తగా వాడితే మట్టుకి మూత్రపిండాల్లో ఉన్నటువంటి రాళ్ళు కరిగిపోయే అవకాశం ఉంది. అత్యధికంగా ఉంటే పెయిన్ భరించలేక ఇంకా ఎక్కువగా మన వల్ల అవ్వట్లేదు అనుకున్న పరిస్థితుల్లో రెడీమేడ్ మెడిసిన్స్ మార్కెట్లో దొరుకుతాయి. అది నీరి ట్యాబ్లెట్స్ అని ఉంటాయి. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవచ్చు. అది గోరువెచ్చటి నీళ్ళు లేదా మజ్జిగతోని వేసుకోవచ్చును. దాంతోపాటుగా నీరి సిరప్ ఉంటుంది. సిరప్ ఉదయం 2 మూతలు, రాత్రి 2 మూతలు డైరెక్ట్గా తాగితే సరిపోతుంది. దానివల్ల ఈ గోళీలు మందు వాడడం వల్ల స్టోన్స్ కరిగిపోయే అవకాశం ఉంది. తగ్గే వరకు దాదాపు రమారమిగా 2 నుంచి 3 నెలల సమయం తీసుకుంటుంది స్టోన్స్ కరగడానికి. ఇలా ఈ విధంగా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ మందులు వాడడం ఎంతైనా మంచిది. ఈ స్టోన్స్ కాకుండా ఇంకొకటి క్యాస్ట్ అని తయారవుతుంది. స్టోన్స్ లాగానే క్యాస్ట్ అని ట్యూమర్ అంటాం. మూత్రపిండాలలో ట్యూమర్స్ తయారవుతాయి. ట్యూమర్స్ తయారైతే ఎందువల్ల తయారైనాయి ఏంటి అనేది చెప్పడానికి కారణాలు అసలే లేవు. కాతే పైన చెప్పినట్టు ఆహార నియమాలు పాటిస్తూ ఏవైతే తినొద్దు అని చెప్పామో ఆహార పదార్థాలు తినకూడదు. ప్లస్ తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు యథావిధిగా తీసుకోవాలి. తర్వాత ఈ క్యాస్ట్ తగ్గడానికి కూడా మంచి మందులు ఉన్నవి. జాగ్రత్తగా జనరల్గా లేవు అనే చెప్తారు. ఆయుర్వేదంలో మట్టుకి మంచి మందులు ఉన్నవి. అల్లోపతిలో ఇంకొక వైద్య విధానంలో క్యాస్ట్ కరగడానికి తగ్గడానికి మందులు లేవు అనే చెప్తారు. క్యాస్ట్ రావడం వల్ల ఏంటి అంటే మూత్రం మాటి మాటికి రావడం, మూత్రం ఆగినట్టు అవ్వడం, చాలా రకాల ఇబ్బందులు వస్తుంటాయి. కాబట్టి క్యాస్ట్ తగ్గించుకోవడం మంచిది. మంచి మందులు ఉన్నాయి. జాగ్రత్తగా మందులు వాడుతూ ఉంటే ఈ క్యాస్ట్లు కూడా కరిగిపోయే అవకాశం ఉంది. మూత్రపిండాలపైన బరువు పడదు. పడకపోవడం వల్ల వేరే జబ్బులు రాకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి క్యాస్ట్ కూడా కణితి అంటాము లేదా ట్యూమర్స్ అంటాము. వాటిలో కూడా మందులు ఉన్నాయి. చందనం పౌడర్, తర్వాత గంధం పౌడర్ అంటాము. ఆ రెండు తీసుకొని సమపాలలో అట్లీస్ట్ 20-20 గ్రాములు తీసుకొని వాటికి ఆమ్లా చూర్ణం ఒక 20 గ్రాములు కలుపుకొని, సైంధవ లవణం కాస్త ఒక 5 గ్రామ్స్ వరకు కలుపుకొని ఉదయము సాయంత్రము 2 నుంచి 5 గ్రాముల చూర్ణాన్ని గోరువెచ్చటి నీళ్ళతో తాగుతూ ఉంటే క్యాస్ట్ కరిగిపోయే అవకాశం ఉంది. కంతులు, ట్యూమర్స్ అంటాము లేదా క్యాస్ట్లు అని అంటాం వాటిని. అందులో కూడా రకరకాల క్యాస్ట్లు, 3-4 రకాల క్యాస్ట్లు ఉంటాయి. అవి ఏంటి అనేది మితంగా తెలియదు. ఎలాంటి కాస్ట్లు అయినప్పటికీ తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కాకుండా మార్కెట్లో రెడీగా దొరికే మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు నీరి ట్యాబ్లెట్స్ ఉదయము సాయంత్రం, అవసరమైతే మధ్యాహ్నం కూడా ఒక్కొక్క మాత్ర వేసుకుంటూ ఉంటే తగ్గిపోతుంది. దాంతోపాటు చందన సవ సిరప్ ఉంటుంది. ఉదయము సాయంత్రం 2-2 చెంచాలు మందు తీసుకుంటూ ఈ గోళీలు వాడుతూ ఉంటే క్రమం తప్పకుండా ఒక 3 నెలలు వాడినట్టయితే క్యాస్ట్ ట్యూమర్స్ పూర్తిగా అదుపులోకి తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి కిడ్నీ స్టోన్స్కి కానీ క్యాస్ట్కి కానీ వీటికి చెప్పిన విధంగా జాగ్రత్తలు పాటిస్తూ సరైన మందులు వాడుతూ ఉంటే మనం ప్రమాదాలకు లోను కాకుండా, వేరే ఇతర జబ్బులు రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కిడ్నీస్ అనేటివి చాలా ముఖ్యమైనటువంటి ఆర్గాన్స్, ముఖ్యమైన అవయవం మన శరీరంలో. కాబట్టి కిడ్నీలను కాపాడుకోవడం అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి పైన చెప్పిన జాగ్రత్తలను పాటిస్తూ, లక్షణాలను గమనిస్తూ, మందులు వాడడం, జాగ్రత్తలు పాటించడం, ఆహార నియమాలను పాటిస్తూ ఉండడం ఎంతైనా శ్రేయస్కరం. మరి మీ వల్ల అదుపులో లేదు అనుకున్నప్పుడు వైద్య సలహాలు పాటిస్తూ డాక్టర్ల పర్యవేక్షణలో మందులు వాడడం కూడా చాలా మంచిది. ఈ విధంగా పైన చెప్పినటువంటి సలహాలు, సూచనలు పాటిస్తూ కిడ్నీ జబ్బుల బారి నుండి, స్టోన్స్ బారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఎంతైనా కలదు. కిడ్నీలో రాళ్ళు, మూత్రాశయంలో రాళ్ళు ఏర్పడడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఇంకొక రకమైన అపోహలు ఏంటంటే, టమాటా తింటే రాళ్ళు వస్తాయని, పాలకూర తింటే రాళ్ళు వస్తాయని, ఇలాంటి అపోహలకు లోనే కొంతమంది టమోటాలు తినడం మానేస్తారు, పాలకూర తినడం మానేస్తారు. అది ఎంత మాత్రం యథార్థం కాదు. టమాటా తిన్నప్పటికీ, పాలకూర తిన్నప్పటికీ, చుక్కకూర తిన్నప్పటికీ రాళ్ళు వచ్చే అవకాశాలు లేవు. కానీ ఎందుకు వస్తున్నాయని ఇద్దమిద్దంగా ఎక్కడా ఎవరూ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. వచ్చాక ఈ పథ్యం పాటించండి, ఇవి తినకూడదు అని చెప్పిన సందర్భాలే చాలా చోట్లలో జరుగుతుంది. కానీ ఎందువల్ల వస్తున్నాయి అని చెప్పడానికి కారణాలు ఉన్నాయి. ఆ కారణం చెప్పగలుగుతాం. ఏంటంటే రాకుండా జాగ్రత్తలు, ఏ పరిస్థితుల్లోనూ శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ ఎంత మాత్రము తాగకూడదు. తర్వాత జంక్ ఫుడ్స్ అసలే తినకూడదు. ఈ శీతల పానీయాలు తీసుకోవడం వల్ల దాదాపుగా రాళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చాలా సందర్భాల్లో చాలా రకాల అధ్యయనాల్లో వెలువడింది. కాబట్టి శీతల పానీయాలు తీసుకోకపోవడం మంచిది. సాఫ్ట్ డ్రింక్స్ అని చెప్పేసేసి ఏమీ ప్రమాదం కాదని మనకు మనమే అనుకొని తాగడం జరుగుతుంది. శీతల పానీయాలు అనగానే సాఫ్ట్ డ్రింక్స్ ఏం కాదు, స్ప్రైట్ తాగితే ఏం కాదని, మజా తాగితే ఏం కాదని, థమ్సప్ తాగితే ఏమీ కాదని ఎవరికి వారే అనుకొని అపోహలకు లోనే కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. కాబట్టి ఎలాంటి శీతల పానీయాలు తాగకూడదు. అంతగా అయితే పళ్ళ రసాలు, పళ్ళు తినడం మంచిది. కానీ ఏ పరిస్థితుల్లోనూ శీతల పానీయాలు సేవించకూడదు. సో ఎప్పుడైతే సహజంగా ఆరోగ్యవంతులైన ప్రజలు ఈ విధంగా ఆహార నియమాలు పాటించడం మంచిది. అపోహలకు లోనై ఈ టమాటాలు తినకపోవడం, పాలకూర తినకపోవడం, చుక్కకూర తినకపోవడం జరిగితే వాటి వల్ల మన శరీరానికి రావాల్సినటువంటి ఉత్పాదకాలు, లాభాలు నష్టపోతాం. టమాటాలు తినకపోవడం వల్ల కాల్షియం, తర్వాత ఇంప్రూవ్మెంట్ ఆఫ్ బ్లడ్ హీమోగ్లోబిన్ ఇవి రాకుండా పోతాయి. పాలకూర తినకపోవడం వల్ల ఐరన్ లోపిస్తుంది. ఇంకా కొన్ని రకాల శరీరానికి అవసరం ఉన్నటువంటి మినరల్స్, లవణాలు, పోషక లవణాలు మన శరీరానికి చేరకుండా పోతాయి. కాబట్టి స్టోన్స్ లేని వాళ్ళు దయచేసి ఈ ఆహార పదార్థాలను మానివేయకూడదు. స్టోన్స్ కాస్ట్లు ఉన్నవాళ్ళు మాత్రము తప్పకుండా పైన నిర్దేశించిన తినకూడని ఆహార పదార్థాలు ఏవైతే చెప్పామో ఆ ఆహార పదార్థాలు తినకుండా ఉండడం చాలా మంచిది. అది కాకుండా చెప్పిన ప్రకారంగా మందులు వాడడం, నిర్దిష్టమైన ఆహారం తీసుకోవడం, సమయానుకూలంగా ఆహారం భోజించడం, ఆందోళనకు లోను కాకుండా ఉండడం చాలా మంచిది. చాలామంది ఏంటి, వేగంగా తినడం, 5 నిమిషాలలో తినేస్తాం. అంటే ఆహారాన్ని సరిగ్గా నమలకుండా తినడం ద్వారా కూడా రకరకాల జబ్బులు వస్తాయి. మన ఆహారం తీసుకునేటప్పుడు నోట్లోనే అంటే గొంతులోనే కొంతవరకు లాలాజలంతో కొన్ని రకాల ద్రవాలు ఊరి మన శరీరానికి అవసరం ఉన్న పోషకాలు గొంతు నుండే తీసుకోబడతాయి. మిగతా ఆహారం గొంతు నుండే జీర్ణాశయంలోకి వెళ్ళాక అక్కడ మన శరీరానికి అవసరం ఉన్నటువంటి ఉత్పాదకాలు, బలవర్ధకమైనటువంటి ఆహార పదార్థాలు జీర్ణాశయం నుంచి అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే మన శరీరానికి అవసరం ఉన్నటువంటి రసాలను శరీరం పీల్చుకుంటుంది. దాని ద్వారానే రక్తవృద్ధి జరిగి మనకు అవసరం ఉన్నటువంటి ఖనిజ లవణాలు అభివృద్ధి చెంది వాటి తాలూకు బలవర్ధక పదార్థాలు మన ధాతు పుష్టి, కండపుష్టి, ఎముకల పుష్టి, ఎముకల బలం అంటాం, ఇవన్నీ సమృద్ధిగా జరుగుతాయి. ఎప్పుడైతే మనం ఏం జనరల్గా జనాలందరూ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ పరిస్థితుల్లో ప్రజలంతా కూడా టీవీ ముందు కూర్చొని ఏదో ఒకటి చూస్తూ భోజనం చేయడం జరుగుతుంది. దయచేసి టీవీ చూస్తూ భోజనం చేయకండి. టీవీ కట్టేశాక టీవీ ఉన్న రూమ్లో అసలు భోజనం చేయకూడదు. ఎందువల్ల అంటే ఉత్సుకత, సహజంగా మానవునికి ఉన్నటువంటి ఉత్సుకత, టీవీలో ఏం వార్తలు వస్తున్నాయి, ఏ సీరియల్ వస్తుంది, చూస్తూ కూర్చొని తిందామనే ఒక అపోహ, ఆ టీవీ ఆన్ చేసుకుని కూర్చొని తింటుంటాము. అలా తినడం వల్ల ఆహారం సమంగా తినలేకపోతాము. గాబరాగా త్వరగా తినడము, లేకపోతే అత్యధికంగా భుజించడం జరుగుతుంది. మన అవసరానికి మించి ఆహారం తీసుకోవడం వల్ల కూడా శరీరం పైన బరువు పెరుగుతుంది, జీర్ణం అవడంలో కష్టము, ఇబ్బందులు ఎదురవుతాయి, త్వరగా నెట్టేస్తుంది ఆహారాన్ని బయటకి. దానివల్ల మలబద్ధకం ఏర్పడుతుంది, దానివల్ల మూత్రాశయం మూత్రం రావడం తగ్గుతుంది, నీళ్లు తాగడం మనం సరిగ్గా తాగలేకపోతాం, అందువల్ల రకరకాల ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి టీవీ చూస్తూ అసలే భోజనం చేయకూడదు. టీవీ కట్టేసి టీవీ ఆఫ్ చేసి మట్టుకే భోజనాలు చేయాలి. ఏ పరిస్థితుల్లోనూ టీవీ ఆన్ చేసి ఉండకూడదు. అది అత్యధికంగా అన్ని రకాల జబ్బులకి మూల కారణం టీవీ చూడడమే. అది కాకుండా ఇంకొకటి, సెల్ ఫోన్ మాట్లాడుతూ తినడం లేదా సెల్ ఫోన్స్ ఎక్కువగా వినియోగించడం, దానివల్ల కూడా రేడియేషన్స్ చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేడియేషన్ ద్వారా కూడా ఈ మూత్రాశయం మీద, కిడ్నీల పైన భారం పడే అవకాశం ఉంది. కావున సెల్ ఫోన్స్ వాడడం తగ్గించడం చాలా మంచిది. భోజనం చేసేటప్పుడు దూరదర్శన్ టీవీ చూడకపోవడం చాలా మంచిది. అది కాకుండా ఇంకొక రకమైన నిర్దిష్టమైన మందు ఔషధం చెప్తాను, అది కూడా వాడవచ్చును. సిస్టోన్ ట్యాబ్లెట్స్ ఉదయము సాయంత్రము, లేదా K4 tablets అని దొరుకుతాయి, అది ఉదయం సాయంత్రం వేసుకోవచ్చును. స్టోన్స్ ఉంటే కరిగిపోతాయి. క్యాస్ట్కి మట్టుకు నీరీ ట్యాబ్లెట్స్ వాడితేనే కరుగుతుంటాయి. ఎలాంటి రకాలైన స్టోన్స్ అయినప్పటికీ ఈ పైన చెప్పిన మందులు ప్లస్ ఈ మందు కూడా బాగానే పనిచేస్తుంది. K4 కానీ సిస్టోన్ ట్యాబ్లెట్స్ లేదా స్టోన్ ఎక్స్ అని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇవి అద్భుతంగా పనిచేస్తాయి, అవి కూడా వాడవచ్చును. ఇవన్నీ వాడుతూ పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలు నిర్దిష్టంగా పాటిస్తూ మందులు డాక్టర్ సలహా ప్రకారం ఏ మేరకు ఎలా వాడాలని చెప్పున్నామో ఆ విధంగా వాడుతూ ఉంటే మనకు స్టోన్స్ వల్ల జరిగే ప్రమాదము, స్టోన్స్ వల్ల జరిగే అనర్థాలు ఎంతైనా అదుపులో ఉంచుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ మందులన్నీ వాడుతూ ఈ ఆహార పదార్థాలు, ఆహార నియమాలు పాటిస్తూ ఉండడం, జాగ్రత్త వహించడం చాలా మంచిది. పైన చెప్పినటువంటి ఆహార నియమాలు, ఆహార పద్ధతులు, ఔషధ సేవన విధానం, మందులు వాడే విధానం నిర్దిష్టంగా ఎలా వాడాలని చెప్పామో అలా వాడడమే మంచిది. భోజనానికి ముందు అని చెప్పాము కొన్ని మాటలు, భోజనానికి ముందు వాడడమే. గోళీలు ఎలా వాడాలి అవి చెప్పాము. అలాగే భోజనానికి ముందు అని చెప్పిన భోజనానికి ముందే వాడాలి. ఆహార నియమాలు కూడా ఇవి తినకూడదు అని నిషిద్ధంగా చెప్పాము, అవి అసలు ఏ పరిస్థితుల్లో తినకూడదు అంతే. మామూలుగా తినొద్దు అని చెప్పిన పదార్థాలు తప్ప మిగతా ఆహార పదార్థాలన్నీ నిర్దిష్టంగా నిరభ్యంతరంగా అందరూ తినవచ్చును. తినకూడని పదార్థాలు ఏ పరిస్థితుల్లో ఏం కాదులే అని చెప్పి ఒకరోజు తింటున్నాను టమాటా ఏం కాదు, టమాటా రసమే తింటున్నాం ఏం కాదు అని అలవోగ్గా ఉండడానికి వీల్లేదు. కాబట్టి చెప్పిన మాత్రలు, చెప్పిన ఆహార నియమాలు, ముఖ్యంగా ఆహార నియమాలు పాటిస్తూ ఇవన్నీ మందులు సరిగ్గా వాడితే స్టోన్స్ వచ్చినప్పటికీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టోన్స్ రాళ్ళు కరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏ రకం రాళ్ళు వచ్చినప్పటికీ కరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేక్షకులారా, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎలాంటి అపోహలకు, అనుమానాలకు లోను కానవసరం లేదు. కాబట్టి పైన చెప్పిన విధంగా మందులు వాడే విధానం, ఆహార విధానాలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని, కిడ్నీల జబ్బుల్ని, రాళ్ళు వచ్చే విధానాన్ని, స్టోన్స్ రాకుండా కాపాడడానికి ఈ రకమైన మందులు వాడుతూ ఇవన్నీ ఆహార నియమాలు పాటిస్తూ జాగ్రత్త వహిస్తారని, స్టోన్స్ బాధలకు మీరు గురి కాకుండా ఉండాలని భావిస్తూ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు.